హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు ఫ్రెండ్స్ బ్యూటిఫుల్ జుమ్కాస్ కలెక్షన్ అండి. గోల్డ్ లాగా ఉంటాయన్నమాట, చాలా చాలా బాగుంటాయి. అండ్ మనకి డిజైన్స్ వచ్చేసి దాదాపుగా 10 డిజైన్స్ ఉన్నాయండి. 10 into 15 15 pieces తెప్పించాను. ఆల్ ఓవర్ మనకి మొత్తం కూడా దాదాపుగా 150 పీసెస్ ఉన్నాయండి స్టాక్ అయితే. అండ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఇమీడియట్గా అయిపోతాయి. మంచి ట్రెండింగ్ జుమ్కాస్ అనమాట, గోల్డ్ లాగా ఉంటాయి. సో వీటిలో వచ్చేసి మనకి ఫస్ట్ డిజైన్ అండి, బ్యూటిఫుల్ డిజైన్, ఫుల్ రూబీ స్టోన్తో. అలాగే మనకి బుట్టలో ఏంటంటే అమ్మవారు వస్తారండి, ఫుల్ రూబీ స్టోన్స్ వస్తుంది ఇక్కడ మనకి, ఫుల్ రూబీ స్టోన్. అలాగే ఇక్కడ బుట్టలో ఏంటంటే మనకి అమ్మవారు వస్తారు. మొత్తం కూడా ఇలా టెంపుల్ డిజైన్ అనమాట. పైన 2 బేబీ పికాక్స్ ఉంటాయి మనకి బుట్టకి. అండ్ కింద వచ్చేసి పింక్ క్రిస్టల్ బీడ్స్ అలాగే గోల్డ్ బీడ్స్ ఉంటాయి అనమాట కాంబినేషన్. సేమ్ ఇందులోనే మనకి మల్టీ కూడా ఉన్నాయండి. సో నేను అన్ని 10 డిజైన్ 10 to ఎన్నో డిజైన్స్ ఉన్నాయి, మాక్సిమం 10 డిజైన్స్ ఉంటాయి. మొత్తం కూడా మాక్సిమం మీకు 150 పీసెస్ వరకు ఉన్నాయండి. ఈచ్ డిజైన్లో 15 15 పీసెస్ వచ్చాయి. సో ఇంకా వస్తున్నాయండి మనకి, శాంపిల్ తెప్పించానమాట. చాలా మంచి కలెక్షన్, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి అండ్ రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటాయి. చూడండి బుట్టలు ఫస్ట్ మోడల్ వచ్చేసి బ్యూటిఫుల్గా మనకి పైన డైమండ్ ఫినిష్, డైమండ్ షేప్లో వస్తుందన్నమాట. స్టోన్ అనేది పైన ఒక సర్కిల్ స్టోన్, కింద డైమండ్ షేప్లో స్టోన్ వస్తుంది, రూబీ స్టోన్. అండ్ కింద వచ్చేసి లక్ష్మీ అమ్మవారు. అండ్ తర్వాత అమ్మవారికి ఇక్కడ అటు ఇటు వచ్చేసి రూబీ స్టోన్స్ వస్తాయి. కింద బుట్టలు మనకి pink crystal beads, diamond crystal beads, అలాగే గోల్డ్ బీడ్స్ వస్తాయి అనమాట. ఇవేంటంటే మనకి నక్షి గోల్డ్ పాలిష్లో వస్తాయండి. మనకి నక్షిలో ఇప్పుడు చాలా ట్రెండింగ్ అనమాట. గోల్డ్లో కానీ ఇమిటేషన్లో కానీ నక్షి వర్క్ కానీ నక్షి పాలిష్ కానీ మంచి ట్రెండింగ్లో ఉంటుంది. బుట్టలు కూడా చాలా బాగుంటాయండి, రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటాయి. అండ్ అన్నీ కూడా స్క్రూ బ్యాక్ బుట్టలు, టోటల్ మనకి స్క్రూ బ్యాక్ బుట్టలు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉన్నాయి చూడండి. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. సో మీకు చాలా జూమ్ చేసి చూపిస్తున్నాను, ఒరిజినల్ అనమాట. మీకు చాలా చాలా బాగుంటాయి. సో ప్రైస్ వచ్చేసి 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా screenshot తీసేసుకొని వాట్సాప్కి పింక్ చేసేయండి. 6305985069 నెంబర్కి screenshot తీసేసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ కన్ఫర్మ్ చేసేసుకోండి. Okay, 450 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. మీడియం సైజ్ కంటే కూడా ఇవి కొంచెం చిన్న సైజేనండి. సైజెస్ కూడా నేను ఎలా ఉంటాయి అని చెప్తాను. మంచి పార్టీ వేర్ జుమ్కాస్ అనమాట, ట్రెడిషనల్గా సూపర్గా ఉంటాయి. అండ్ that గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటాయి. గోల్డ్ కాపీ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. స్టోన్ క్వాలిటీ కూడా high quality, original ruby stones అనమాట ఇవి. సో ఇలా screenshot తీసేసుకోండి. 450 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ ఇందులోనే మనకి పింక్ అండ్ గ్రీన్ బీడ్స్తో వచ్చినవి కూడా ఉన్నాయి, సేమ్ ప్యాటర్న్. ఓకే, చాలా చాలా బాగుంటాయండి. ఫుల్ ఆఫ్ స్టాక్ వచ్చింది. వితౌట్ ఆస్కింగ్ అవైలబిలిటీ బుక్ చేసేసుకోవచ్చు. ఇంకా వస్తున్నాయండి, రేపు కూడా ఇంకా మళ్ళీ 30 30 పీసెస్ వస్తాయి ప్రతి డిజైన్లో కూడా. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనకి మల్టీ వస్తుంది అనమాట. పైన ఎమరాల్డ్ స్టోను, కింద రూబీ స్టోను. ఇక్కడ వచ్చేసి ఇలా మనకి లక్ష్మీ అమ్మవారితో వస్తుంది. కింద green crystal beads, pink crystal beads, gold beads వస్తాయి. కాంబినేషన్ అంటే ఆల్టర్నేట్గా వస్తుందండి మనకి. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. ఓకే, సో చాలా బాగుంటాయండి బుట్టలు అయితే. ఒరిజినల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా నక్షి వర్క్తో అండ్ అలాగే నక్షి పాలిష్తో వస్తాయి అనమాట.
మీడియం సైజ్ కంటే కూడా చిన్న సైజే బాగుంటాయండి, చాలా బాగుంటాయి. మనం కాలేజ్ పిల్లలకైనా, మనం పట్టు చీరల మీదకి పెట్టుకోవాలనుకున్నా, కొంచెం ట్రెడిషనల్గా ఎథనిక్ వేర్కి కూడా చాలా బాగుంటాయి. Okay, just 450 rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా screenshot తీసేసుకొని వాట్సాప్కి పింగ్ చేసేయండి. ఓకే, స్క్రూ బ్యాక్ అండి, బుట్టలు కూడా మీకు స్క్రూ బ్యాకే, అన్ని స్క్రూ బ్యాకే, ఏ ఒక్క డిజైన్ కూడా పుష్ రాలేదు, అన్ని స్క్రూ బ్యాకే. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా screenshot తీసేసుకోండి. ఇలా screenshot తీసేసుకోండి. 450 rupees free shipping all over India, మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా screenshot తీసేసుకోండి. ఓకే, అండ్ తర్వాత ఇంకొక డిజైన్ అండి, 450లోనే మనకి బ్యూటిఫుల్ లక్ష్మీ అమ్మవారి బుట్టలు. ఈ బుట్టల కోసం చాలా మంది చాలా రోజుల నుంచి వెయిటింగ్. మనకి ఎస్పెషల్లీ ఏంటంటే ముత్యాలు వేయించామండి కింద, చాలా బాగుంటాయి అనమాట. అంటే మనకి మొత్తం కూడా ప్లెయిన్ గోల్డ్ డిజైన్, కింద వచ్చేసి ముత్యాలు వచ్చేస్తాయి. ముత్యాలు కూడా చిట్టి ముత్యాలు, మరి ఇంకా బుట్టకి తగ్గట్టుగా పెద్ద వేసేస్తే మరి లాంగ్ అయిపోతుంది డిజైన్, ఆ అపీరెన్స్ అనేది మారిపోతుంది. అందుకే చిట్టి ముత్యాలు వేయించాము, చాలా బాగుంటాయండి. మనకి స్టడ్ వచ్చేసి ఇలా వస్తుంది లక్ష్మీ అమ్మవారు. అండ్ బుట్ట మొత్తం డిజైన్ టెంపుల్ డిజైన్ అండి. చాలా అసలు చూడండి ఎంత డీటెయిల్డింగ్ గా ఇచ్చారో, బుట్టలో చాలా డిజైన్ ఉంది, టెంపుల్ డిజైన్ మంచి డిజైన్ ఉందండి, ఫ్లవర్ డిజైన్ చూసుకోవచ్చు. ఫ్రంట్ బ్యాక్ మొత్తం వచ్చేస్తుందండి డిజైన్ అనేది. అండ్ నక్షి గోల్డ్ పాలిష్ లో చాలా బ్యూటిఫుల్ బుట్టలు, మీడియం సైజ్ ఉంటాయండి ఇవి, మీడియం సైజ్ ఉంటాయి, మంచి పార్టీ వేర్ బుట్టలు. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్ తో సహా screenshot తీసేసుకొని వాట్సాప్ కి పింగ్ చేసేయండి. ఇలా screenshot తీసేసుకోండి. ఓకే, అండ్ 2 పేర్స్ తీసుకుంటే కనుక 100 రూపీస్ తగ్గిస్తానండి. ఒకటే అడ్రస్కి ఒకటే షిప్మెంట్లో 2 పేర్స్ కనుక తీసుకున్నట్లయితే, అంటే ఎన్ని పేర్స్ తీసుకుంటే అన్ని 50 తగ్గిస్తాను. సింగిల్ పేర్కి అయితే డిస్కౌంట్ ఉండదు. మీరు 2 కానీ 3 కానీ 4 కానీ అట్లా ఒకటే అడ్రస్కి బుక్ చేసుకుంటే మాత్రం పేరుకి 50 రూపీస్ తగ్గిస్తానండి. సో మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఫుల్ ఆన్ స్టాక్ ఉంది, ఫటాఫట్ అయిపోవాలి, అదే నా ఎయిమ్. ఓకే, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 450 rupees free shipping each one. మీరు 2 పేర్స్ కానీ 3 పేర్స్ కానీ అట్లా తీసుకుంటే కనుక బల్క్గా తీసుకుంటే ప్రతి పేరుకి 50 రూపీస్ తగ్గిస్తాను. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి అండి. ఇవి కూడా అండి లాస్ట్ టైం కూడా ఇవి చాలా తెప్పించాను, ఇవి రిపీటెడ్గా అడుగుతూనే ఉన్నారు. 450 రూపీస్ బుట్టలు చాలా బాగుంటాయండి, గోల్డ్ లుక్లో ఉంటాయి, మంచి క్వాలిటీ అండ్ నక్షి గోల్డ్ పాలిష్లో ఉన్నాయన్నమాట. అన్నీ కూడా స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్, జుమ్కాస్ మంచి ట్రెడిషనల్ వేర్ జుమ్కాస్ అండి, చాలా బాగుంటాయి. రూబీ స్టోన్తో వచ్చాయన్నమాట. రూబీ స్టోన్స్ మనకి పైన వస్తుంది, మధ్యలో వస్తుంది, అండ్ అలాగే బుట్ట మీద కూడా వస్తుంది. కింద ఏంటంటే ఇలా మనకి pink crystal beads, cutting diamond వస్తుందండి, కటింగ్ డైమండ్ వస్తుంది. అలాగే ఇక్కడ వచ్చేసి గోల్డ్ బీడ్స్ వస్తాయి, షుగర్ గోల్డ్ బీడ్స్. టోటల్లీ మీకు 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా screenshot తీసేసుకోండి. మీరు 2 పేర్స్ కానీ 3 పేర్స్ కానీ ఒకటే అడ్రస్కి బుక్ చేసుకున్నట్లయితే 50 50 100 తగ్గుతుంది. ఎన్ని పేర్స్ అయితే అన్ని 50 తగ్గుతాయండి. ఓకే, 5 పేర్లు తీసుకుంటే 5 50లు 250 రూపాయలు తగ్గిస్తాను, ఎందుకంటే ఒకటే షిప్పింగ్ ఉంటుంది కాబట్టి నాకు 50 రూపాయలు నష్టం వచ్చినా పర్వాలేదండి. ఓకే, సో హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా screenshot తీసేసుకోండి. ఓకే, రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కనుక చక్కగా తీసుకోండి. బల్క్గా తీసుకుంటే కనుక మీకు 10 జతలు తీసుకుంటే 10 50లు మీకు 250 రూపాయలు సంథింగ్ తగ్గుతుంది. ఓకే, హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. 10 50లు 500 అండి, సారీ 500 రూపాయలు తగ్గుతుంది 10 జతలు తీసుకుంటే, రీసెల్లర్స్ ఎవరైనా ఉన్నారంటే. ఓకే, బల్క్గా తీసుకుంటూనే ఉంటారండి రీసెల్లర్స్ కూడా. మనం ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు రిపీటెడ్లీ ఆర్డర్స్ ఇస్తూ ఉంటారు. సో వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు. ఒక 10 జతలు తీసుకుంటే 500 సేవ్ అవుతుంది. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి స్క్రూ బ్యాక్ వస్తుందండి. ఈ మోడల్ వచ్చేసి చాలా రోజుల తర్వాత వచ్చింది. ఇవి కూడా 450 బుట్టలు మీకు. ఓకే, 450 బుట్టలు అండి. లక్ష్మీ అమ్మవారు వస్తారు మనకి నాలుగు వైపులా, అంటే పంచలక్ష్ములు అనమాట. ఈ బుట్టలు పంచలక్ష్ములు, మల్టీ కలర్ స్టోన్సే వస్తాయండి. మల్టీ కలర్ స్టోన్సే, రూబీ అండ్ గ్రీన్ స్టోన్స్. పైన కూడా మనకి అమ్మవారి ప్రతిమ ఉంటుంది. కింద కూడా నాలుగు వైపులా నలుగురు అమ్మవార్లు ఉంటారండి. ఇక్కడ వచ్చేసి గోల్డ్ బిట్స్ వస్తాయన్నమాట. ఇవి వచ్చేసి మీకు 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. ప్రతి పేరుకి 50 రూపీస్ తగ్గుతుందండి. సింగిల్ పేర్ అయితే తగ్గదు. ఓకే, అదొకటి గమనించండి, సింగిల్ పేర్ అయితే తగ్గదు. 2 కానీ 3 కానీ 4 ఇంకా 1కి మించి ఎన్ని తీసుకున్నా కానీ అన్ని 50లు తగ్గిస్తాను. ఇలా screenshot తీసేసుకోండి. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక పేరు కూడా తీసుకోవచ్చు మీరు. ఇలా screenshot తీసేసుకోండి, ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఓకే, ఇలా screenshot తీసేసుకోండి. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. బుట్టలు అయితే మీడియం సైజే ఉంటాయండి, పెద్ద సైజు ఉండవు. మంచి పార్టీ వేర్ అనమాట. ఇంకా పార్టీ వేర్ అంటే మనకి ఈ మాత్రం కనిపించాలి కదా, పెట్టుకుంటే మంచిగా లుకింగ్ అంతా కూడా మనకి బుట్టల దగ్గరికి వెళ్ళిపోవాలి కదా. సో మనకి అంత మంచి లుక్ ఉంటాయన్నమాట. సో ఇలా screenshot తీసేసుకోండి. 450 rupees free shipping. And next వచ్చేసి బ్యూటిఫుల్ బుట్టలండి. ఇవి కొంచెం మనకి డబల్ స్టెప్ వస్తుంది. ఇవి వచ్చేసి మనకి డబల్ స్టెప్ వస్తాయండి ఈ బుట్టలు. ఇవి కూడా చాలా బాగుంటాయి. గోల్డ్ నక్షి గోల్డ్ పాలిష్లో. బ్యాక్ వచ్చేసి ఇలా స్క్రూ బ్యాక్స్ వచ్చేస్తాయి. స్టోన్ చూడండి ఎంత బాగుందో. స్టోన్ వచ్చేసి ఫుల్ రూబీ స్టోను. స్టడ్ మొత్తం కూడా స్టోనే వచ్చింది, అంత పెద్ద స్టోన్ వస్తుందన్నమాట. చుట్టూతా మనకు అట్లా డిజైన్ ఇచ్చేసారు. ఇలా వస్తుందండి మనకి, ఇట్లా లైన్స్ వస్తుంది, పంజరం లాగా అట్లా లైన్స్ వచ్చేస్తుంది. కింద ఏంటంటే pink crystal bead, green crystal bead వస్తుంది. సో ప్రతి బీడ్కి కింద మళ్ళీ ఒక 2 బీడ్స్ పింక్ క్రిస్టల్ బీడ్స్ ఇచ్చారు, డబల్ స్టెప్ అనమాట. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి మీకు 500 రూపీస్ పడుతుందండి పెయిరు. నక్షి గోల్డ్ పాలిష్, చాలా బాగుంటాయి బుట్టలు. ఓకే, 500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో మీకు ఒక పెయిర్ కంటే ఎక్కువ తీసుకుంటే 50 రూపీస్ తగ్గిస్తాను. ఇదంతా కూడా టోటల్ హ్యాండ్ మేడ్ అండ్ నక్షి గోల్డ్ పాలిష్ అండి. చాలా బాగున్నాయి బుట్టలు. 500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా screenshot తీసేసుకోండి. Okay, 500 rupees free shipping. And next వచ్చేసి బ్యూటిఫుల్ స్టడ్స్ అండి, విత్ స్క్రూ బ్యాక్తో మనకి నక్షి ఇయర్ రింగ్స్ అనమాట. చాలా క్యూట్గా ఉంటాయి. జస్ట్ 290 రూపీస్ అండి, అంటే 300 రూపాయలు. మీరు రెండు పేర్స్ తీసుకుంటే 50 రూపీస్ తగ్గిస్తాను.
300 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. అన్కట్ స్టోన్స్తో వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. అన్కట్ స్టోన్స్తో వస్తుంది, బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఓకే, పైన రూబీ అండ్ ఎమరాల్డ్ స్టోన్, ఇక్కడ వచ్చేసి అన్కట్ వైట్ స్టోన్స్ వచ్చేసి మధ్యలో ఒక గ్రీన్ స్టోన్ వస్తుంది, కింద చిట్టి ముత్యాలు వచ్చేస్తాయి. Back screw back. So ఇలా screenshot తీసేసుకోండి. మనకి ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి. మంచి పార్టీ వేర్ ఇయర్ రింగ్స్ అనమాట. చాలా చాలా బాగున్నాయి. 300 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా screenshot తీసేసుకోండి. అండ్ 2 పేర్స్ అయితే 50 50 తగ్గుతుంది, 100 రూపీస్ తగ్గుతుంది. 2 పేర్స్ అయితే, 4 పేర్స్ అయితే 200 తగ్గుతుంది అట్లా. ఓకే, screenshot తీసేసుకొని నచ్చినవి బుక్ చేసుకోండి. రీసెలర్స్కి అయితే మంచి బెనిఫిట్ అనమాట. ఇలా screenshot తీసేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయి, దగ్గరగా చూస్తే ఇంకా బాగున్నాయి. సో బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. పెట్టుకున్నా కానీ మనకి అంతే లుక్ ఉంటుంది, గోల్డ్ లుక్ ఉంటాయండి పెట్టుకున్నా కానీ. ఓకే, ఇలా screenshot తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా అండి. ఇవి కూడా మనకి పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో వస్తాయన్నమాట. ముత్యాలు చాలా బాగుంటాయి ఇవి కూడా. ఇట్లా రెండు మనకి ఇక్కడ గమనించండి, ఇలా వస్తుందన్నమాట. మనకి పికాక్ హెడ్స్ ఇట్లా డౌన్కి వెళ్ళిపోయినట్లుగా ఉంటుంది డిజైన్ అనేది. అన్కట్ స్టోన్స్ అండి, రూబీ స్టోన్స్ ఇచ్చారు. రిమైనింగ్ అంతా కూడా ఇలా లీఫ్ ప్యాటర్న్ ఇచ్చారు. మొత్తం కూడా నక్షి గోల్డ్ పాలిష్, నక్షి వర్క్ వస్తుంది. చూడండి ఎంత డీటెయిలింగ్ గా ఉందో బుట్ట design. And back screw back, light weight ఉంటాయండి బుట్టలు, వెయిట్ ఉండవు, అస్సలు వెయిట్ ఉండవు, లైట్ వెయిట్ ఉంటాయి. ఇది కొంచెం పార్టీ వేర్ మీడియం సైజ్ ఉంటుందండి బుట్ట అనేది. ఇప్పటి వరకు చూపించిన డిజైన్స్ కంటే లిటిల్ బిట్ పెద్దదండి బుట్ట వరకే, మళ్ళీ స్టడ్ చిన్నదే, బుట్ట కొంచెం లిటిల్ బిట్ పెద్దది. అండ్ అలాగే ఇక్కడ ముత్యానికి మళ్ళీ రెండు crystal beads, gold beads finishing ఇచ్చారు. గోల్డ్ బీడ్స్ తో ఫినిషింగ్ ఇస్తూ ఒక ముత్యానికి జాయింట్ చేశారనమాట. చాలా బాగుంది డిజైన్ కూడా, మీడియం సైజు. ఇవి వచ్చేసి 500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ మీకు కలర్ అయితే అస్సలు పోదండి, నక్షి గోల్డ్ పాలిష్ మీరు ఎన్నిసార్లు అయినా యూజ్ చేసుకున్నా కానీ పార్టీ వేర్ అయితే అస్సలు కలర్ అనేది పోదు. డైలీ వేర్ ఇటువంటివి యూజ్ చేయరు జనరల్లీ, సో అందుకని చెప్తున్నానండి. పార్టీ వేర్ అయితే కనుక మీకు లైఫ్ టైం ఉంటాయి, కలర్ అస్సలు పోదు. మంచి పాలిష్ అనమాట, నక్షి గోల్డ్ పాలిష్లోనే మనకి హై క్వాలిటీ పాలిష్ యూజ్ చేసాము. రూబీ స్టోన్స్, డైమండ్ ఇక్కడ వచ్చేసి డైమండ్ షేప్ ఉంటుంది, ఇక్కడ వచ్చేసి సర్కిల్ షేప్ లో ఉన్నాయి. బుట్ట చాలా బాగున్నాయండి. ఇవి కూడా మంచి పార్టీ వేర్ బుట్టలు. 500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు screenshot తీసేసుకోండి. అలాగే 2 పేర్స్ అయితే కనుక 50 రూపీస్ 50 రూపీస్ 100 రూపీస్ తగ్గిస్తాను. ఫుల్ ఆఫ్ క్వాంటిటీ ఉన్నాయండి, సో ఇంకా వస్తున్నాయి అనమాట. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, బల్క్గా ఆర్డర్ ఇచ్చాము. ఓకే, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ బుట్టాస్ అండి, జస్ట్ 500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. బుట్టలు చాలా గ్రాండ్గా ఉంటాయి. మంచి పట్టు చీరల మీదకైనా, మనకి డ్రెస్సెస్ మీదకైనా, డ్రెస్ మెటీరియల్స్కైనా, కస్టమైజేషన్ గౌన్ల మీదకైనా చాలా బాగుంటాయి. ఇలా screenshot తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదొక డిజైన్ అండి. ఇవి కూడా మనం ఈసారి కొంచెం డిజైన్ అనేది చాలా బాగా మనం మేక్ చేయించాము, కొత్త డిజైన్ అనమాట. బుట్టలు కూడా మనకి చాలా బాగున్నాయండి. పింక్ అండ్ గ్రీన్ క్రిస్టల్ బీడ్స్తో ఇవి చాలా చాలా బాగుంటాయి. ఓకే, అండ్ బ్యాక్ ఇక్కడ వచ్చేసి మనకి స్టోన్ ఇలా ఉంటుందండి.
ఇక్కడ బేబీ పికాక్స్ వస్తాయి. ఇలా వస్తుంది డిజైన్. కింద ఏంటంటే ఇలా మనకి గోల్డ్ బీడ్స్ వస్తాయండి. షుగర్ గోల్డ్ బీడ్స్ వస్తాయి. షుగర్ గోల్డ్ బీడ్స్ వస్తాయి. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ అనమాట. నక్షి గోల్డ్ పాలిష్లో వస్తాయండి. రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటాయి. ఇప్పుడు మనకి గోల్డ్లో కూడా నక్షి పాలిష్ ఒకటి బాగా ప్రిఫర్ చేస్తున్నారు. అలాగే కింద బీడ్స్ బాగా ప్రిఫర్ చేస్తున్నారండి. గోల్డ్ కూడా ఒరిజినల్ బీడ్స్ అనేవి గోల్డ్ జుమ్కాస్కి కానీ, నెక్సెట్స్కి కానీ, హారాలకి కానీ ఆ బీడ్స్ అనేవి చాలా బాగా యూజ్ చేస్తున్నారు. మంచి ట్రెండింగ్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి మీకు 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు screenshot తీసేసుకోండి. 450 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. బ్యాక్ స్క్రూ బ్యాక్ బుట్టలు అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ ఆఫర్ అంతకంటే బాగుంది, మిస్ చేసుకోకండి. ఓకే, ఇలా screenshot తీసేసుకోండి. 450 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. 6305985069 అనే వాట్సాప్ నెంబర్కి screenshot తీసేసుకోండి ప్రైస్తో సహా. అండ్ వాట్సాప్కి సెండ్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్నాక ఆర్డర్ కన్ఫర్మ్ చేసేసుకోండి. 7 working days delivery time. Maximum 2 days or 3 డేస్లో మీకు ట్రాకింగ్ అనేది, మా స్టాఫ్ అమ్మాయి పేరు లక్ష్మి అండి, తను కూడా తన నంబర్ వాట్సాప్ నంబర్ నుంచి మీ వాట్సాప్ నెంబర్కి ట్రాకింగ్ అనేది పార్సిల్ పిక్ తీసేసి ఓకే ఇలా ప్యాక్ చేస్తామండి. మా ప్యాకింగ్ ఇలా ఉంటుంది, చాలా పగడ్బందీగా ఉంటుందండి. ఓకే, ప్యాక్ చేసే ముందు మా వారు ఇక్కడ కూడా ప్లాస్టర్ వేసేస్తారండి. ఈ పార్ట్లో ఇక్కడ పేపర్ బయటికి రాకుండా ఇక్కడ ప్లాస్టర్ వేసేస్తారు. మళ్ళీ ఇక్కడ కూడా ప్లాస్టర్ వేసేస్తారండి. చూడండి, చాలా మందంగా ఉంటుంది. సో నేను ఫోన్ నెంబర్ చూపించట్లేదు. ఇలా వస్తుందన్నమాట ప్యాకింగ్ అనేది. మన ప్యాకింగ్ డిటిడిసి సర్వీస్ ఉంటే డిటిడిసి అని రాస్తానండి. ఇక్కడ వచ్చేసి డిటిడిసి స్టిక్కర్ ఉంటుంది. ఈ స్టిక్కర్తో యాజ్ it ఈస్గా ఈ స్టిక్కరు ఈ అడ్రస్ మొత్తం కనిపించేలాగా మా స్టాఫ్ అమ్మాయి ఫోటో పెడుతుందండి. ఓకే, మాకు డిటిడిసి వాళ్ళు డైరెక్ట్గా మా వాట్సాప్కి ఇవన్నీ కూడా ఫొటోస్ తీసి పంపిస్తారు. అవి నేను మా స్టాఫ్ అమ్మాయికి ఫార్వర్డ్ చేస్తాను. ఎందుకంటే ఒక్కొక్క నెంబరు నేను ఫార్వర్డ్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. ఇప్పటికే ఫోన్ చూసి మనం ఇవన్నీ ఆర్డర్స్ బుకింగ్స్ తీసుకోవాలి, అడ్రస్లు రాసుకోవాలి, ఇదంతా చాలా పని ఉంటుంది కాబట్టి సో మా స్టాఫ్ అమ్మాయికి నేను ఫార్వర్డ్ చేస్తాను. ఆ అమ్మాయి ఒక్కొక్క నెంబరు, ఇప్పుడు ఈ కుమారి అనే నెంబర్ అండి. సో పైన కూడా ఉంది, నేను సో పైన కూడా ఉందండి. ఇది ఈ నెంబర్ సేవ్ చేసుకొని తనకి డైరెక్ట్గా పిక్ పెట్టేస్తారు. కొంతమంది ఏంటంటే ట్రాకింగ్ లింక్ రాలేదు, ట్రాకింగ్ రావట్లేదు అని అంటున్నారు. సో వాళ్ళకి ఐడియా లేదు, ఇదే ట్రాకింగ్ అని వాళ్ళకి ఐడియా ఉండదు. సో అందుకనే చెప్తున్నానండి. ఇక్కడ డిటిడిసి స్టిక్కర్ ఉంటుంది. డిటిడిసి ఆఫీస్కి ఫార్వర్డ్ అయ్యాక వాళ్ళు స్టిక్కర్ పెట్టి అప్పుడు ఫోటో తీసి ఓవరాల్గా ఫోటో మాకు షేర్ చేస్తే మేము స్టాఫ్ అమ్మాయికి షేర్ చేస్తాము. అక్కడ నుంచి మీకు వస్తుంది. ఓకే, ఇదంతా కొంచెం ప్రాసెస్ అండి. ఇది 100కి 200% హ్యాపీగా మీరు బుక్ చేసేసుకోవచ్చు. కొంతమంది ట్రాకింగ్ కొత్త వాళ్ళ కోసం చూపిస్తున్నానండి, ట్రాకింగ్స్ రావట్లేదు అంటున్నారు కాబట్టి వాళ్ళకి నేను ఫార్వర్డ్ చేస్తున్నాను, వాళ్ళ కోసం నేను చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ డిటిడిసి అయితే డిటిడిసి ఉంటుంది. అలాగే మీకు పోస్టల్ అయితే పోస్టల్ అని పెడతానండి.
చూడండి, ఇక్కడ పోస్టల్ అయితే పోస్ట్ అని రాసేస్తాను నేనే. పర్టికులర్గా వాళ్ళకి ఏ సర్వీస్ ఉంటుంది అనేది మేము చెక్ చేసుకొని వాళ్ళకి పోస్ట్ అయితే పోస్ట్, డిటీడీసీ అయితే డిటీడీసీ సర్వీస్ అనేది మేము ప్రొవైడ్ చేస్తాము. ఓకే, ఇలా టోటల్గా పిక్ పెట్టేస్తారు. చూడండి, ఇక్కడ టోటల్గా వాళ్ళు విలేజ్, మండలు ఇచ్చారు, పిన్ కోడ్ ఇచ్చేసారు, నేమ్ ఇచ్చారు. పోస్ట్కి వెళ్ళిపోతుందండి ఇది. సో ఇది పోస్టల్ ట్రాకింగ్. ఇక్కడ మనకి బార్ కోడ్ పెట్టేశాక టోటల్గా ఫోటో తీసేసి మేము కస్టమర్కి ఫార్వర్డ్ చేస్తాము. అదే ట్రాకింగ్ అండి. ఇంకా దానికి సపరేట్గా మళ్ళీ ట్రాకింగ్ లింకు వెబ్సైట్లో అవేమీ ఉండవు. సో గమనించుకోండి. సో కలెక్షన్స్ అయితే చాలా బాగుంటున్నాయి. అండ్ డైలీ మీకు 2 వీడియోస్ వస్తాయండి. ఓకే, హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు మీరు. కలెక్షన్స్ నచ్చితే లైక్ ప్లేస్ చేయండి అండ్ ఆఫర్స్ కూడా యూటిలైజ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank. And next వచ్చేసి మీకు స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ అండి. స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్లోనే మనకి పెద్ద బుట్టలు అనమాట. లైట్ వెయిట్ ఉంటాయి ఇవి. స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి స్టోన్ వర్క్ కానీ డిజైన్ ఏమీ రాదు, ఇట్లా పంజరం లాగా ఉంటుందన్నమాట. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. నక్షి గోల్డ్ పాలిష్, లైట్ వెయిట్ బుట్టలు. పైన లక్ష్మీ అమ్మవారు వస్తారు. అండ్ ఇక్కడ కూడా మనకి ఐదుగురు ఉంటారండి లక్ష్మీ అమ్మవార్లు. అండ్ ఇక్కడ వచ్చేసి 2 బేబీ పికాక్స్ రూబీ స్టోన్స్తో వస్తుంది. కింద వచ్చేసి మనకి ఇక్కడ pink and green crystal diamond బీడ్స్తో పాటుగా ఇలా sugar gold beads hand made అనమాట. టోటల్గా ఇలా వచ్చేస్తుంది బుట్ట, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బిగ్ సైజ్ అండి, మంచి పార్టీ వేర్ బిగ్ సైజ్ బుట్టలు. పైన వచ్చేసి ఇలా గ్రీన్ అండ్ పింక్ స్టోన్స్ వస్తాయి, స్క్రూ బ్యాక్ బుట్టలు అనమాట. 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. లైట్ వెయిట్లో ఉంటాయి. నక్షి గోల్డ్ పాలిష్. మనకి ఆరుగురు లక్ష్ములు ఉంటారండి. ఆరుగురు లక్ష్మీ అమ్మవార్లు మనకి బుట్టల మీద ఉంటారు. అండ్ 2 పికాక్స్ వస్తాయి. చాలా బాగుంటాయండి లైట్ వెయిట్ బుట్టలు. 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా screenshot తీసేసుకొని వాట్సాప్కి పింగ్ చేయండి. Okay, thank you.